హాయ్ అండి, అంతా బాగున్నారా అండి? మీరంతా బాగుండాలని, మీ అందరిలో నేను ఉండాలని. మా అబ్బాయి సొరకాయ అని చెప్పి ఈ మోడల్గా ఉన్నది తీసుకొచ్చాడండి. సొరకాయలు నేను ఎక్కువగా పొడవుగా ఉన్న వాటిని చూస్తుంటాను. ఈ గుమ్మడికాయ సొరకాయ లాగా ఉందండి ఇది. ఆకారం చాలా బాగుందండి, చాలా లేతగా ఉంది. ఇప్పుడే చెట్టు నుంచి తెంపిన కాయలాగా అనిపిస్తూ ఉంది. దీన్ని మనం ఈ సొరకాయ కూర చాలామంది మేము తినం మేము తినం అంటారండి. నేను చెప్పినట్టుగా ఇలా చేసి చూడండి, తప్పనిసరిగా అందరూ తింటారు, మిగలకుండా తింటారండి, పేచీ లేకుండా పిల్లలు కూడా. ఈ చెక్కు తీసి అలాగే సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ సైజు ముక్క అయితే బాగుంటుందండి కూరకి. పొయ్యి మీద ఒక చిన్న మందపాటి గిన్నె పెట్టి మనం దానిలో ఎక్కువ ఆయిల్ కూడా వేయక్కర్లేదండి. రెండే రెండు స్పూన్ల ఆయిల్ వేసి తాలింపు గింజలు, మిరపకాయలు ఉంటే కరివేపాకు అలా వేసేసి తాలింపు పెట్టుకుని ముందుగా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, పచ్చిమిర్చి ముక్కలు కొన్ని వేసి కొద్దిగా వీటిని ఫ్రై చేసుకోవాలి లైట్గా. తర్వాత ఈ సొరకాయ ముక్కల్ని కూడా వేసేసి మొత్తం కలిపి మూత పెట్టుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. దానికి అంత కాయ ఉన్నా కానీ ఇది ఉడికేసరికి కొంచెమే కూర అవుతుందండి. కూర చూడ్డానికి ముక్కలు చాలా ఉన్నట్టున్నాయి, కానీ ఉడికేసరికి చాలా తక్కువగానే వస్తుంది కూర. అన్నంలోకే కాకుండా చపాతీలో కూడా చాలా రుచి, ఆరోగ్యం కూడానండి. సొరకాయ ఎక్కువ తినటం వల్ల మనలో శక్తి పెరుగుతుంది. పసుపు వేసి కలిపి పైన ఒక ప్లేట్ పెట్టి దాని మీద కొద్దిగా వాటర్ పోయండి. దేనికంటే మాడిపోకుండా కూర చాలా బాగా వస్తుంది. ఇలా అయితే ఆవిరి మీద ఉడికిస్తే ఈ కూర ఆయిల్ తక్కువగా పడుతుందండి. కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి కూరలోకి ఎంత వాటర్ వచ్చేసిందో, మాడిపోకుండా చాలా బాగా మగ్గుతుందండి. ఇలా ఈ మగ్గిన ఈ కూరలో కొంచెం కారం కలిపితే చాలండి. ఎక్కువ రకాలు ఏమీ కలపక్కర్లేదు దీనికి. రుచి మాత్రం చాలా బాగా ఉంటుందండి. ఉడకడానికి ఎక్కువగా టైం కూడా పట్టదండి, తొందరగానే అయిపోతుంది కూర. వాటర్ బాగా వస్తుందండి. పైన మనం అలా వాటర్ పెట్టడాన ఆవిరి మీద చక్కగా ఉడుకుతుంది. కొంచెం కారం వేసేసి కలిపి కొద్దిసేపు మగ్గనిచ్చి తీసేస్తే చాలండి. తినడానికి రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యము, ఇమ్యూనిటీ పవర్ పెంచుతుందండి ఈ కూర, సొరకాయ కూర. చపాతీల్లో కూడా ఈ కూర అద్భుతంగా ఉంటుందండి. ఆయిల్ తక్కువతోటి ఆవిరి మీద ఉడికింది కావటంతో ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడాను తరచుగా ఇలా ఈ కూరని ఈ విధంగా చేసుకొని తినండి. ఆవిరి మీద ఉడికిన ఈ కూర అమోఘంగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా చేసుకొని తినండి, మీరే అంటారు అప్పుడు ఆహా ఏమి రుచి అని. Thank you for watching.